దేవుణ్ణి ఎరగకుండా, ప్రేమ లేకుండా సొంత వారిని సహితము నిర్దాక్షిణ్యంగా బాధ పెట్టేవాడు వాని అంతరంగంలో ఏదో ఎలాంటి ఉన్నది? మృతమైనది. మనిషే కానీ అంటాం కదా, మనిషి కాదరా నువ్వు అంటారు. మనిషి కాదా, మనిషిని పట్టుకొని మనిషి కాదంటే అర్థం ఏంటండి? అతనిలో మనస్సాక్షి అనేది చచ్చిపోయింది, మృతమైనది. హల్లెలూయా. వాక్యంలో ఈ మాట కనబడుతున్నది. అపొస్తలుల కార్యము 23 అధ్యాయము మొదటి వచనంలో, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొంటిని. ఎవరైనా? అపొస్తలుల పౌలు గారు. ఎంతమంది పోయిన సంవత్సరంలో మనస్సాక్షిని చంపుకొని పాపానికి, సాతానుకు, లోకానికి అలవాటు పడ్డారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ అని నువ్వు తెలిసి కూడా నీ ఇష్టానికి నిన్ను నువ్వు అప్పగించుకొని చేసే పాపానికి నీ మనస్సాక్షి నిర్దోషంగా.